హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to MounikaTho Muchatlu. MounikaTho ముచ్చట్లలో ఇవాళటి ముచ్చట ఏంటంటే, మేము పెళ్ళికి పోతున్నాం. అది ఏం పెళ్ళి అని అంటే స్పెషల్. ఇప్పుడు టైం ఎంత అవుతుందంటే 9:15 అవుతుంది. నైట్ 9:15 అవుతుంది. ముస్లిమ్స్ది పెళ్ళి కాదు, ఎంగేజ్మెంట్. ఎంగేజ్మెంట్కి అయితే పోతున్నాం. నేను ఫస్ట్ టైము. ఎట్లుంటుంది అంటే, ముస్లిమ్స్ పెళ్ళి ఎట్లా జరుగుతుంది అనేది నేను ఇప్పటివరకు చూడలేను. చిన్నప్పుడు చూసిన, కొంచెం ఐడియా ఉంది అంతే. ఇది సెకండ్ టైం అన్నట్టు. సో ఎంగేజ్మెంట్ ఎట్లా జరుగుతుంది, నాతో పాటు మీకు కూడా చూపిస్తా, పదండి. ఇప్పుడైతే స్టార్ట్ అయినాం, కార్లు ఉన్నాము. ఇగో మా పిల్లల్ని తీసుకొద్దామని అంటే నా కూతురు పడుకుంది, నా కొడుకు కూడా పడుకుంటే ఇగో లేపి మరి తీసుకొస్తున్నాము.
సో ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చినాము. పోతే పోతే మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఇది జగిత్యాలలో జరిగింది ఫంక్షన్ హాల్లో. ఇక్కడ ఇలా వీళ్ళ సిస్టమ్ ఎట్లుంటుందంటే బాయ్స్ గర్ల్స్ వేరే వేరే సపరేట్ ఉంటుంది అన్నట్టు. ఇది గర్ల్స్ ఇది. మా ఆయన వేరే సైడ్ వెళ్ళిండు, నేను ఇక్కడ ఒకదాన్నే ఉండిపోయినా. కాకపోతే తెలిసి మన ఊరే కాబట్టి అందరు మంచిగా రిసీవ్ చేసుకున్నారు నన్ను అయితే.
ఇక టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాము, ఎవ్వరు లేరు. బొట్టు పెట్టుకున్నదాన్ని నేను ఒక్కదాన్నే ఉన్నా. సో నాని, హాయ్ చెప్పురా. సో ఇప్పుడు ఇక టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాం, ఇంకా తీసుకురాలేరు, తీసుకొస్తారు ఇప్పుడు.
సో ఆల్రెడీ టేబుల్ దగ్గర ఇవైతే పెట్టిర్రు. మన ఏంటి, మన హరీస్, హరీస్ అంటారు కదా, చికెన్తో చేసిందని హరీస్ అంటారు, మన మటన్తో చేసిందని హలీం అంటారు. నాకు తెలిసిందైతే ఇదే. సో హరీస్ అయితే తిన్నాము, మంచిగా ఉంది టేస్ట్ అయితే. నాతో పాటు నా కొడుకు కూడా తిన్నాడు, మంచిగా ఉందని చెప్పి. సో వాడు అది ఏంటిదమ్మా అని అడిగితే అది సేమియా అని చెప్పిన వానికి. సో ఇక తర్వాత హరీస్ తినుడు అయిపోయిన తర్వాత బిర్యానీ అయితే తీసుకుని వచ్చారు. ఇక్కడ టేబుల్కి టూ త్రీ ఇట్లా పెద్ద ప్లేట్స్ అయితే తీసుకొని వస్తారు. మనకి ఇష్టం ఉన్నంత మనం వేసుకోవచ్చు. వాళ్ళ సిస్టమ్ అయితే నాకు బాగా నచ్చింది. ఇది స్వీట్ కీరు, కీరే అంటారు కావచ్చు దీని పేరు. సో తినేసి వెళ్ళినాం మేము. సో ఇక బయలుదేరదామని చెప్పి బయటకైతే వచ్చిన. ఇక్కడ వచ్చేసరికి బాయ్స్ అయితే మన అక్కడ గుర్రం ఉంది, గుర్రంతో అయితే ఆడుతున్నారు. సో నా కొడుకును కూడా ఒకసారి ఎక్కిద్దామని చెప్పి ఎక్కిస్తాడు, ఫుల్ భయపడ్డాడు, ఏడ్చిండు.
సో ఎంగేజ్మెంట్ అయితే ఇట్లా జరిగింది. మంచిగా అనిపించింది నాకైతే, కొత్తగా అనిపించింది, ఎప్పుడు చూడలే కాబట్టి. ఇది ఎంగేజ్మెంట్ అవడంతో తెలుగు వాళ్ళు ఎవరు రాలేరు, ఈయన ఫ్రెండ్ కాబట్టి పోయినాము. పెళ్ళికైతే మొత్తం తెలుగు వాళ్ళే ఉంటారు ఎక్కువ, ఎందుకంటే వాళ్ళకు తెలుగు వాళ్ళకి అంత బాండింగ్ ఉందన్నమాట. ఏదేమైనా కులాలు మతాలు ఇవన్నీ ఉండయండి, మన మాటతోటే ఉంటుంది ఏదైనా. మనం మంచిగా ఉంటే వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళు మంచిగా ఉంటే మనం మంచిగా ఉంటాం, అంతే.
ఈ ఫంక్షన్ వాళ్ళు ఎంత గొప్పలు అంటే, మా కల్వకోటలో వీరభద్రస్వామి టెంపుల్ ఉంది, దానికి అన్నదానము అది ఇది ఫంక్షన్స్ ఉంటాయి కదా, దానికి చందాలు కూడా రాసారు. సో దీనివల్ల అర్థమై ఉంటుంది వాళ్ళు ఎంత మంచిగా ఉంటారో మాతోటి అని చెప్పి, తెలుగు వాళ్ళతోటి. సో అందుకనే వాళ్ళు మా ఫంక్షన్స్కి వస్తారు, మేము వాళ్ళ ఫంక్షన్కి వెళ్తాం. అందరు ఇట్లనే కలిసి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కులాలు మతాలు పక్కకెట్టి వాళ్ళ ఫంక్షన్కి మనం, మన ఫంక్షన్కి వాళ్ళకి వెళ్తేనే మంచిగా ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే like, share, subscribe. Thank you.